అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం ఏంటి అంటే నడుము నొప్పికి శాశ్వత పరిష్కారం తెలుసుకోబోతున్నామండి. మరి ఎంతోమంది ఇబ్బంది పడుతున్న సమస్య ఈ నడుము నొప్పి, బ్యాక్ పెయిన్తో చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారు. కూర్చుంటే లేగలేకపోవటం, లేస్తే కూర్చోలేకపోవటం, వంగలేకపోవటం, ఇలా చాలా సమస్యగా ఉంటుంది నడుము నొప్పి అనేది. ఆ నడుము నొప్పికి మన దగ్గర సప్లిమెంట్స్ ఏం యూజ్ చేసుకుంటే మనకి పనిచేస్తాయి, ఎలా వాడుకోవాలి, ఇవి ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు వీడియోని చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ నడుము నొప్పికి మనం వాడవలసిన సప్లిమెంట్స్ ఏంటి, ఎలా వాడాలో ఈ వీడియోలో చూసేద్దాం. మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు నడుము నొప్పి రావటానికి కారణాలు తెలుసుకుందాం. ఏంటి కారణాలు అంటే విటమిన్ డి లోపం వలన, కాల్షియం డెఫిషియన్సీ వలన బ్యాక్ పెయిన్ అనేది రావటం జరుగుతుంది. వెన్నుపూస నొప్పి అంటారు. మరి చాలా ఇబ్బందిగా ఉంటా ఉంటుంది ఇది మనకి నడుము నొప్పి అనేది. ఇంకొక కారణం ఏంటి అంటే ఎముకలు బలహీనం అవ్వటం వలన, బోన్ డెన్సిటీ వలన, అలాగే జాయింట్స్ మధ్య లూబ్రికేషన్ తగ్గటం వలన, ఇంకా ఎక్కువసేపు కూర్చుని వర్క్ చేయటం వలన, ఇంకొక కారణం ఏంటంటే బరువు పెరగటం వలన, అలాగే వయసు పైబడటం వల్ల కూడా ఎముకల సాంద్రత అనేది తగ్ తగ్గిపోతూ ఉంటుందన్నమాట. దాని వలన కూడా బ్యాక్ పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. మరి దీనికి సొల్యూషన్ ఏంటి అంటే వెస్టీజ్ కాల్షియం సప్లిమెంట్ అండి. ఈ వెస్టీజ్ కాల్షియం ఏం చేస్తుందంటే ఎముకలను స్ట్రాంగ్ చేయటానికి ఉపయోగపడుతుంది. ఎముకలు పళ్ళు బలంగా ఉండటానికి, నడుము మోకాళ్ళ నొప్పులను తగ్గించడానికి, కండరాల పని సరిగ్గా పనిచేయటానికి ఉపయోగపడుతుంది. ఇంకా ఆస్టియోపోరోసిస్ అనేది అంటే ఎముకలు పలచబడటం అనే ప్రాబ్లంని తగ్గించడానికి కాల్షియం చాలా బాగా ఉపయోగపడుతుంది. అసలు డైలీ మనం కాల్షియం ఎంత తీసుకోవాలంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు థౌజండ్ ఎంజీ కాల్షియం అనేది తీసుకోవాలి. అలాగే యాభై సంవత్సరాల పైన పడిన లేడీస్ అయితే ట్వెల్వ్ అంటే పన్నెండు వందల ఎంజీ అనేది తీసుకోవాలన్నమాట ప్రతిరోజు కూడా. ఇంకా గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు అయితే థౌజండ్ ఎంజీ ఎంజీ దగ్గర నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ ఎంజీ వరకు ప్రతిరోజు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే జెంట్స్ అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల లోపు వాళ్ళు థౌజండ్ ఎంజీ అనేది ప్రతిరోజు తీసుకోవాలి డైలీ. అలాగే సెవెంటీ ప్లస్ వాళ్ళైతే మాత్రం ట్వెల్వ్ హండ్రెడ్ ఎంజీ అనేది ప్రతిరోజు తీసుకోవాల్సి ఉంటుంది. మరి మన కాల్షియం సప్లిమెంట్ వచ్చేసి ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి, తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా వచ్చేసి వెస్టీజ్ కాల్షియం మనం మాట్లాడుకుందాం కదా, ఎముకల్ని స్ట్రాంగ్గా చేయటానికి అలాగే పళ్ళు దంతాల్ని బలంగా చేయటానికి బాగా ఉపయోగపడుతుంది. ముప్పై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కాల్షియం వాడుకోవటం వల్ల మన ఎముకల్ని స్ట్రాంగ్గా ఉంచుకోవచ్చు. ఫ్యూచర్లో నడు నొప్పి, మోకాళ్ళ నొప్పులు, ఆస్టియోపోరోసిస్ వచ్చే అవకాశాన్ని తగ్గించుకోవచ్చు. మరి అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి గ్లూకోజమైన్. ఈ గ్లూకోజమైన్ వచ్చేసి మనకి కార్టిలేజ్ని డెవలప్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఎముకల మధ్యలో ఏదైతే కార్టిలేజ్ అరుగుతుందో ఆ కార్టిలేజ్ని డెవలప్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ కార్టిలేజ్ డెవలప్ అవటం వల్ల ఎముకల మధ్యలో జాయింట్స్ అనేవి వాటి మూమెంట్ని ఈజీగా చేస్తుంది అనమాట. ఎముకల కదలికల్ని ఈజీగా చేస్తుంది అనమాట. స్ట్రాంగ్గా పట్టేసినట్టు ఉంటూ ఉంటుంది చాలామందికి వెన్నుపూస నొప్పి అప్పుడు, వెన్ను నొప్పి అప్పుడు అలా ఫ్రీ అవుతుంది అనమాట ఇది తీసుకోవటం వల్ల. ఇది రోజుకు ఒక క్యాప్సుల్, ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి, తిన్న తర్వాత. మరీ పెయిన్స్ ఎక్కువగా ఉంటే మాత్రం ఉదయం రెండు, సాయంత్రం రెండు తీసుకోవాలి. ఇది షుగర్ పేషెంట్లు వాడకూడదు. ఈ గ్లూకోజమైన్ అనేది షుగర్ పేషెంట్స్ తీసుకోకూడదు. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి వెస్టీజ్ అబ్జర్విట్ విటమిన్ డి. ఈ సబ్లింగ్వల్ స్ప్రే వచ్చేసి మనకి ఎముకల్ని స్ట్రాంగ్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఇచ్చేసే పని ఏంటి అంటే కాల్షియం అబ్జర్వేషన్ని పెంచుతుంది. మనం తీసుకుంటున్న కాల్షియం అనేది మన బాడీలోకి ఇమడటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది, బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట. ఇంకా నరాల బలహీనతను తగ్గిస్తుంది, కండరాల నొప్పుల నుంచి మనకి ప్రొటెక్షన్ ఇస్తుంది. ఈ సబ్లింగ్వల్ స్ప్రే యూజ్ చేయటం వల్ల ఏంటంటే ఫాస్ట్ అబ్జర్వేషన్ ఉంటుందన్నమాట. నాలుగు కింద నరాలు నరాల మీద స్ప్రే చేసుకోవాలి. రోజుకు ఒక్కసారి మాత్రమే స్ప్రే చేసుకోవాలి. ఇది స్ప్రే చేసుకున్న ఒక హాఫ్ అన్ అవర్ వరకు వాటర్ తాగటం కానీ ఫుడ్ తీసుకోవటం కానీ చేయకూడదు. రోజుకు ఒక్కసారి అయితే సరిపోతుంది. అలాగే మరి వెస్టీజ్ క్రిల్ ఆయిల్, ఇది ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్ అనమాట. ఇది ఏం చేస్తుందంటే ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. నర్వ్ పెయిన్ అంటే నరాలలో పెయిన్ ఏదైతే ఉందో ఆ పెయిన్ తగ్గించడానికి ఉపయోగపడుతుంది. జాయింట్ పెయిన్ తగ్గిస్తుంది. ఒమేగా త్రీ వల్ల ఫ్లెక్సిబిలిటీగా ఉంచుతుంది అనమాట మన బాడీని. ఏం వెన్నుపూసని స్ట్రాంగ్ అవ్వకుండా పట్టేసినట్టు ఇట్లా స్ట్రైట్గా అయిపోయి కొంచెం వంగాలన్నా లెగాలన్నా ఇబ్బంది అవుతూ ఉంటుంది నడుము నొప్పిలో. అలా లేకుండా ఫ్లెక్సిబుల్గా ఉంచేలాగా చేస్తుంది మన క్రిల్ ఆయిల్. వెన్నుపూసని స్ట్రాంగ్గా ఉంచుతుందని, అంటే వెన్నుపూసలో ఉండే పూసలు ఏదైతే ఉన్నాయో వాటిని స్ట్రాంగ్ చేస్తుంది. ఇది వచ్చేసి మనకి రోజుకి రెండు క్యాప్సిల్స్ తీసుకోవాలండి. ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి. ఫుడ్ మధ్యలో తీసుకోవాలి, భోజనానికి మిడిల్లో తీసుకోవాలి. ఇప్పుడు కర్రీతో తింటాం మనం ఫుడ్, అలాగే పెరుగు అన్నం తింటాం కదా. అలా కర్రీతో మనం ఫుడ్ కంప్లీట్ చేసిన తర్వాత క్యాప్సుల్ వేసుకొని తర్వాత పెరుగన్నం అనేది తినాలి. ఇలా రెండు పూట్ల తీసుకోవటం వల్ల మంచి బెనిఫిట్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి వెజ్ కొలాజిన్ అండి. ఇది ఏం చేస్తుందంటే లిగమెంట్స్ అండ్ టండన్స్ని బల బలంగా చేయడానికి చాలా సపోర్ట్ చేస్తుంది. ఇంకా స్పైన్కి చాలా సపోర్ట్గా ఉంటుందంటే వెన్నుపూసకి చాలా స్ట్రాంగ్నెస్ ఇస్తుంది అనమాట. ఇంకా బ్యాక్ స్టిఫ్నెస్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ కొలాజిన్ వచ్చేసి రోజుకొక్కసారి పరగడుపున ఉదయాన్నే ఒక గాజు గ్లాసు, వీలైతే గాజు గ్లాసులోనే తీసుకోండి. రోజుకొక ప్యాకెట్ కలుపుకొని తాగాలన్నమాట. ఇలా ఈ ప్రోడక్ట్స్ వాడుకోవటం వలన మనం నడుము నొప్పిని కంప్లీట్గా తగ్గించుకొని హెల్తీగా ఉండొచ్చండి. చాలా బాగా ఉపయోగపడతాయి మనకి వెస్టేజ్ సప్లిమెంట్స్ అనేవి. ఇవి ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాడుకొని మంచి రిజల్ట్ తీసుకొని మీ టెస్ట్ మనీని మళ్ళీ షేర్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో చాలామందికి ఉపయోగపడుతుంది కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి. మనమందరం అనుకున్నాం కదా, ఎప్పుడూ అనుకునేదే కదా, ఎక్కువ మందికి షేర్ చేసి ఎక్కువ మందికి ఉపయోగపడేలాగా చేద్దాం ఈ వీడియోస్ని. మరి ఆ బాధ్యత మీరు తీసుకున్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోను కూడా ఖచ్చితంగా ఎక్కువ మందికి షేర్ చేయండి my dear friends. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను, మీ అభిమానాన్ని నేను అస్సలు మర్చిపోలేను. మా నాకు ఇంతగా బ్లెస్సింగ్స్ ఇస్తున్నందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలండి. మీ Sulochana Sampangi. Thanks for watching. నేడు చాలామంది కూడా ఒక మంచి వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలి, మాకంటూ సొంత వ్యాపారం ఉండాలి అని ఆలోచన చేస్తున్నారు. కానీ పెట్టుబడి లేకపోవడం వల్ల ఆ ఆలోచనని అక్కడే ఆపేసుకుంటున్నారు. మరి మీ అందరికి కూడా ఒక మంచి శుభవార్త అండి. ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలుపెట్టొచ్చు. భారతదేశంలోనే నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, ఇరవై రెండు సంవత్సరాల అపార అనుభవం ఉన్న మంచి కంపెనీలో ఫ్రీ పార్ట్నర్షిప్ అనేది మీకోసమే ఎదురు చూస్తుంది. మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని మీకు కావాల్సినంత ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు. ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్స్ అండ్ సపోర్ట్ కూడా మేము అందిస్తాం. ఇది లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ. మీకే కాదు, మీ నెక్స్ట్ మూడు తరాలకు కూడా ఈ ప్లాన్ అనేది వర్తిస్తుంది. ఇది ఉద్యోగం కాదు my dear friends, మీ సొంత వ్యాపారం. వివరాలు ఈ క్రింద కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching. Me Sulochana Sampangi.